TV triple nine news కి స్వాగతం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు మిగతా తరగతుల వారికి పాఠాలను బోధించి స్వయం పాలనా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. ఉపాధ్యాయుడు సురేష్ ప్రసంగిస్తూ విద్యార్థులను ఇంజనీర్గా, డాక్టర్గా, కలెక్టర్గా అన్ని ఉత్తమమైన శిఖరాలు చేర్చడానికి ఉపాధ్యాయుని పాత్ర కీలకమని అన్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా గురువుని మరువకూడదని సూచించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ను ఆదర్శంగా తీసుకుని కృషి, పట్టుదల, అంకితభావం కలిగి ఉండి తమ భవిష్యత్తును ఉన్నత శిఖరాలకు చేర్చి దేశ ఉత్తమ పౌరులుగా ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సురేష్ కుమార్, కొండపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా సుభాష్ తెలుగుగా పనిచేస్తున్నాను. ఈరోజు సెప్టెంబర్ ఐదు తారీఖు రోజు మనము సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భ జయంతి సందర్భంగా మనము ఈరోజు పిల్లలందరూ చాలా చక్కగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని స్కూల్లో జరుపుకోవడం జరుగుతుంది. పిల్లలందరూ చక్కగా ఉపాధ్యాయులుగా తయారై ఈరోజు చక్కగా పిల్లలకు అందరికీ కూడా ప్రతి క్లాసుకు వెళ్ళి చక్కగా పాఠాలు బోధించడము వారి జీవితాలలో ఒక తీపి గుర్తుగా ఉండిపోతుంది, మరి ఒక మధురమైన అనుభూతిగా కూడా మిగులుతుంది. ఉపాధ్యాయులు విద్యార్థులను భావి భారత పౌరులు తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎనలేనిది మరియు వెలకట్టలేనిది. ఈ సమాజము మొత్తం నిర్మించేది సమాజ నిర్మాతలందరూ కూడా ఉపాధ్యాయులే. ఒక ఇంజనీర్ తయారీ అయినా, ఒక డాక్టర్ కావాలన్నా, ఒక కలెక్టర్ కావాలన్నా, ఒక సైంటిస్ట్ కావాలన్నా ఫస్ట్ విద్యార్థి దశ నుంచే వాళ్ళను ఉపాధ్యాయులు ఆ విధంగా తీర్చిదిద్దడంలో చాలా కృషి చేయడము జరుగుతుంది. అలాంటి ఉపాధ్యాయులను మనము గౌరవించాలి. వాళ్ళను జీవితంలో ఎప్పుడు కూడా మనను మర్చిపోవద్దు. విద్యాబుద్ధులు నేర్పిన ఏ ఉపాధ్యాయుని కూడా మనం జీవితంలో మర్చిపోవద్దు. వాళ్ళే మన జీవితాన్ని మర్చిన గొప్ప నిర్మాతలుగా మనము భావించాలి. అదే సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు కొండపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులందరూ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మరియు పిల్లలు కూడా చాలా చక్కగా పాఠాలు ప్రిపేర్ అయ్యి యథా రోజు వారిగా టీచర్లు అయితే ఏ విధంగా బోధిస్తారో క్లాస్ రూమ్లలో అదేవిధంగా విద్యార్థులు కూడా మంచిగా పాఠాలను బోధించడము చాలా చక్కని అద్భుతమైన ఒక అనుభూతి. మరియు విద్యార్థులు ఉపాధ్యాయులకు మధ్య ఉన్న సంబంధం ఎలాంటిదో విద్యార్థులు కూడా గమనిస్తారు. ఎందుకంటే రోజు మన పాఠాలు వింటున్న విద్యార్థులు ఈ రోజు టీచర్లుగా మారి పాఠాలు చెప్పడం అనేది పాఠాలు చెప్పడంలో.